Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం panta marpidi యొక్క ప్రయోజనాలు మరియు మినహాయింపుల గురించి తెలుసుకుందాం. రైతులు ప్రతి ఏడాది ఒకే పంటను వేయటానికి గల ముఖ్య కారణం ఒకే పంట సాగులో మంచి అనుభవం ఉండటం, పక్క రైతులు అదే పంటని వేయటం లేదా ఆ పంటకు మార్కెట్లో ఎక్కువ రేటు మరియు డిమాండ్ ఉండటం వల్ల మళ్ళీ మళ్ళీ అదే పంటను సాగు చేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయటం వల్ల మట్టిలో పోషకాలు, పంట దిగుబడి మరియు లాభాలు తగ్గిపోతాయి. వ్యాధులు మరియు పురుగుల ప్రభావం పెరుగుతుంది. అందుకే పంటలను మార్పిడి చేయటం వల్ల మట్టి ఆరోగ్యంగా మారి మంచి దిగుబడిని ఇవ్వటమే కాకుండా రైతులకు ఎక్కువ లాభాలు వస్తాయి. పంటల మార్పిడి అనేది వ్యవసాయాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించే కొన్ని ముఖ్యమైన ప్రాథమిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. పంటల మార్పిడి యొక్క ప్రధాన సూత్రం వివిధ రకాల పంటలను ఒక క్రమబద్ధమైన పద్ధతిలో వేయటం. ప్రతి పంటకు ప్రత్యేకమైన పోషక అవసరాలు, ఎదుగుదల అలవాట్లు, వ్యాధులు మరియు పురుగుల ప్రభావాలు ఉంటాయి. పంటను మార్చటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందులో మొదటిది నేల యొక్క భౌతిక మరియు రసాయన లక్షణాలు మెరుగుపడటం. ఉదాహరణకు పప్పు పంటలు వేయటం వల్ల అవి గాలిలోని నత్రజనిని గ్రహించి నేలలో నత్రజనిగా మార్చుతుంది. ఈ ప్రక్రియ ద్వారా నేలలో నత్రజని స్థాయిలు పెరుగుతాయి. తద్వారా భవిష్యత్ పంటలకు అవసరమైన పోషకాలు అందుతాయి. అలాగే కొన్ని పంటలు మట్టిలోని పొటాషియం స్థాయిలను పెంచుతాయి. ఇది పొటాషియం ఎక్కువగా అవసరమైన పప్పు లేదా మొక్కజొన్న వంటి పంటలకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా పంటల మార్పిడి వల్ల మట్టిలో రసాయన ఎరువుల అవసరం తగ్గి పోషకాలు పెరిగి రైతులు అధిక దిగుబడి పొందగలుగుతారు. ఇక తెగుళ్ళు మరియు వ్యాధుల గురించి చూస్తే కొన్ని రకాల పంటలు ప్రత్యేకమైన తెగుళ్లను ఆకర్షిస్తాయి. panta marpidi చేయటం ద్వారా రైతులు ఈ తెగుళ్ల జీవచక్రాన్ని నియంత్రించవచ్చు. దీంతో రసాయన పురుగుమందుల అవసరం తగ్గి నేల నుంచి వ్యాపించే తెగుళ్లను నివారించి పంట యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. ఉదాహరణకు కందిలో ఫ్యూజేరియం ఎండు తెగులు జొన్నను అంతర పంటగా సాగు చేసినప్పుడు తగ్గించవచ్చు. ఇక నిరంతరంగా ఒకటి లేదా రెండు పంటలను మాత్రమే పండించటం వల్ల కీటకాల సంఖ్య పెరుగుతుంది. పంట ఆధారిత కీటకాలను panta marpidi ద్వారా కొంతవరకు నియంత్రించవచ్చు. మొక్కజొన్న తొలుచు పురుగు ఆ పంట లేని సమయంలో వెంటనే సమీపంలోని లేదా దూర పొలాలకు వెళ్తుంది. అటువంటి సందర్భాలలో పాక్షిక నియంత్రణ మాత్రమే సాధ్యమవుతుంది. పూర్తిగా నియంత్రించడానికి బొబ్బర్లను మొక్కజొన్నలో అంతర పంటగా వేయాలి లేదా పొలాల మధ్య ఐసోలేషన్ డిస్టెన్స్ పాటించాలి. panta marpidi అనుసరించటం ద్వారా పంట ఆధారిత కలుపు మొక్కలు లేదా క్రాప్ బౌండ్స్ వీడ్స్ని నిర్మూలించవచ్చు. ఇవి దీర్ఘకాలికంగా పంట దిగుబడికి తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. నిర్దిష్టమైన పంట అందుబాటులో లేకుంటే కలుపు మొక్కలు కూడా మాయమవుతాయి. ఉదాహరణకు నిరంతరమైన జొన్న సాగులో జాన్సన్ గడ్డి ఒక సమస్యాత్మక కలుపు మొక్కగా మారుతుంది. దీనిని పప్పు పంటలతో మార్చివేయటం ద్వారా కలుపుని నియంత్రించవచ్చు. అలాగే వరి గోధుమ స్థానంలో చెరుకు గోధుమ వ్యవస్థ పాటించటం వల్ల ఫలారిస్ మైనర్ ముట్టడిని తగ్గించవచ్చు. panta marpidi వల్ల నేలలోని నీటిని సమర్థవంతంగా వినియోగించవచ్చు. ఉదాహరణకు చిరుధాన్యాల పంటలను అనుసరించి పొద్దుతిరుగుడు వంటి లోతైన వేరు వ్యవస్థ గల పంటను వేయటం వల్ల అందుబాటులో లేని తేమ మరియు నత్రజని సరిగ్గా ఉపయోగించవచ్చు. తక్కువ లోతుగల వేరు వ్యవస్థ గల ఉపరితల పొరల నుండి తేమను సేకరిస్తుంది. ఇందువల్ల మట్టి వదులుగా మారి నీటిని పీల్చి నేల యొక్క నీటి శాతాన్ని మెరుగుపరుస్తుంది. మునుపటి పంట కంటే భిన్నమైన పంటను పండించినప్పుడు దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఉదాహరణకు నిరంతర మొక్కజొన్న లేదా నిరంతర సోయాబీన్ల సాగుతో పోల్చితే మొక్కజొన్న మరియు సోయాబీన్ మార్చి వేయటం వల్ల 10% లేదా అంతకంటే ఎక్కువ పంట దిగుబడిని పొందవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ దీన్ని అమలు చేయటానికి కొన్ని సవాళ్లు మరియు పరిమితులు ఉన్నాయి. పంటల మార్పిడి కోసం సరైన పంటల కలయికను ఎంచుకోవటం చాలా ముఖ్యమైనది. మట్టి రకాలు, వాతావరణ పరిస్థితులు మరియు మార్కెట్ డిమాండ్ను జాగ్రత్తగా పరిశీలించి రైతులు తమ ప్రాంతానికి అనుకూలమైన పంటలను ఎంచుకోవాలి. ప్రతి పంటకు ప్రత్యేక పోషక అవసరాలు, పెరుగుదల అలవాట్లు, తెగుళ్ళు మరియు వ్యాధి ప్రభావాలు ఉంటాయి. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని పంటలను మార్చడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. అయితే కొన్ని పంటలకు స్థానికంగా సరైన మార్కెట్ డిమాండ్ లేకపోవటం వల్ల panta marpidi వ్యవస్థ అమలు చేయటంలో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. విజయవంతమైన panta marpidi అమలుకు వ్యవసాయ శాస్త్రం, నేల శాస్త్రం మరియు నిర్వహణపై రైతులకు సరైన అవగాహన అవసరం. భూమి పరిమితి కూడా ఒక ప్రధాన అడ్డంకిగా మారుతుంది. ముఖ్యంగా అధిక జనసంఖ్య గల ప్రాంతాలు లేదా భూమిని వ్యవసాయం కాకుండా ఇతర అవసరాలకు ఉపయోగించే ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. అదనంగా వాతావరణ మార్పులు మరియు తీవ్రమైన ప్రకృతి ఘటనలు panta marpidi విజయాన్ని ప్రభావితం చేస్తున్నాయి. రైతులు ఈ వాతావరణ సమస్యలను దృష్టిలో ఉంచుకొని తమ panta marpidi ప్రణాళికలను రూపొందించుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే panta marpidi చేయటం ద్వారా మట్టిలో నత్రజని, పొటాషియం లాంటి పోషకాలు పెరిగి రసాయన ఎరువుల అవసరం తగ్గుతుంది. తెగుళ్ళు, పురుగులు మరియు కలుపు మొక్కలను నియంత్రించవచ్చు. నేల యొక్క భౌతిక మరియు రసాయన లక్షణాలు మెరుగుపడతాయి. నీటిని సమర్థవంతంగా వినియోగించవచ్చు మరియు నేల యొక్క నీటి శాతం పెరుగుతుంది. నిరంతర మొక్కజొన్న లేదా సోయాబీన్ల సాగుతో పోల్చితే మొక్కజొన్న మరియు సోయాబీన్ మార్చి వేయటం వల్ల పంట దిగుబడి 10% లేదా అంతకంటే ఎక్కువ పెరుగుతుంది. panta marpidi విజయవంతంగా అనుసరించడానికి వ్యవసాయ శాస్త్రం, నేల శాస్త్రం మరియు నిర్వహణపై అవగాహన రైతులకు అవసరమవుతుంది. పంటల పోషక అవసరాలు మరియు తెగుళ్ల ప్రభావాలపై సమాచారం, మార్కెట్ డిమాండ్, వాతావరణ పరిస్థితులను గమనించి రైతులు panta marpidi ప్రణాళికలను రూపొందించాలి.